ఈరోజు ఆర్టీసీ జేఏసీ ఆదేశాల ప్రకారము కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్లో కార్మికులందరూ కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేసినాం. ఈ సందర్భంగా మేము ఒకటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆర్టీసీ యాజమాన్యాన్ని డిమాండ్ చేసి ఏంటంటే, ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆర్టీసీ కార్మికులందరూ కూడా అత్యంత కీలక పాత్ర పోషించిండు. ఈ తెలంగాణ రాష్ట్ర రావడంలో ఆర్టీసీ కార్మికులు ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. రాష్ట్రం వస్తే మా యొక్క అంటే వ్యవస్థ బాగుపడుతుంది, మా వేతనాలు బాగుపడతాయి, అంటే మా జీవితాలు బాగుపడతాయి అని చెప్పినటువంటి కార్మికులు తెలంగాణ వచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఎట్లున్నదంటే, అంటే పెనమీకెళ్ళి తీసి డైరెక్ట్ పొయ్యిలో వేసినట్టు చందంగా ఈ యొక్క అంటే ఈ రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికుల పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేసేది ఏంటంటే, 2013లో సంబంధించిన బాండ్ల డబ్బులు, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీలు, అలాగే మరి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి 8 నెలలైనా కూడా ఆర్టీసీ కార్మికుల ఊసు ఎత్తకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అలాగే వీళ్ళకు రావాల్సిన సిసిఎస్ డబ్బులు, అలాగే హైకోర్టు ఉత్తర్వు ప్రకారం ఈ యొక్క ట్రేడ్ యూనియన్ పునరుద్ధరించి వెల్ఫేర్ బోర్డులను రద్దు చేసి ఎన్నికలు నిర్వహించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ప్రధానంగా డిమాండ్ ప్రకారం పిఆర్సీలు, అలాగే డిఆలు, అలాగే హయ్యర్ పెన్షన్, అలాగే హైర్ బస్సు డ్రైవర్ల సమస్యలు కూడా ఇట్లా అనేక సమస్యలతోని డిప్యూటీ సీఎం గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి కూడా వినతిపత్రం ఇచ్చినాం. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని డిపోలలో జేఏసీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తున్నాం. అలాగే 10 తారీఖు డిమాండ్ డే, అలాగే అక్టోబర్ 1 తారీఖున ఇందిరా పార్కు దగ్గర సామూహిక నిరదీక్ష చేపడుతున్నాం. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే మరో తెలంగాణ ఉద్యమంలాగా ఉవ్వెత్తున కొనసాగి ఆర్టీసీ కార్మికుల హక్కులు సాధించుకుంటామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలుస్తున్నాం. ఈరోజు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేసేది ఏంటంటే, ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆర్టీసీ కార్మికులు అత్యంత కీలక పాత్ర పోషించిండ్రు.
స్టార్ట్ అయింది చూడు ఒకసారి.
మన శరీరంలో గుండెకాయ ఎట్లాంటిదో ఆర్టీసీ కార్మికులు ఉద్యమంలో ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు, ఎంతోమంది అమరులయ్యి ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడంలో ఆర్టీసీ కార్మికులు అత్యంత కీలక పాత్ర పోషించిండ్రు. కానీ గత దశాబ్ది కాలంలో నాటి ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారు ఆర్టీసీ కార్మికులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పే స్కేల్ ఇస్తాం, ఆర్టీసీ కార్మికులందరినీ కూడా వీళ్ళకు స్పెషల్ ఇంక్రిమెంట్ ఇస్తాం, ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తాం, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తాం, వీళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చేటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం దశాబ్ది కాలంలో ఆర్టీసీ కార్మికులు అనేక పోరాటాలు, త్యాగాలు చేసినప్పటికీ కూడా ఈ ఆర్టీసీ కార్మికుల సమస్యను పరిష్కరించడంలో ఘోరంగా విఫలమైంది. అలాగే మరి ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించడమే కాకుండా, అంటే పరిష్కరించడం విఫలం చేయడమే కాకుండా ఆర్టీసీలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లన్నీ కూడా రద్దు చేసి ఈ వెల్ఫేర్ బోర్డు పెట్టుకున్నాడు. ఈ వెల్ఫేర్ బోర్డు అన్నీ కూడా కేవలం పైరవీలు చేయడానికి, కార్మికుల హక్కులను మొత్తం మేనేజ్మెంట్ దగ్గర పెట్టుకోవడానికే పనిచేసినాయి తప్ప ఏ ఒక్క కార్మిక సమస్యలు పరిష్కరించడంలో కూడా ఈ వెల్ఫేర్ బోర్డులు పనిచేయలేదు. మరి ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేసేటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి మొన్న జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, మేము అధికారంలోకి వస్తే ఆర్టీసీలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారంతో పాటు ప్రభుత్వంలో విలీనం చేస్తామని రకరకాల హామీ ఇచ్చిన తర్వాత ఈ ఆర్టీసీలో ఉన్నటువంటి కార్మికులతో పాటు ఇతర కార్మికులందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అధికారంలోకి తెచ్చిళ్ళు. మరి అధికారంలోకి వచ్చి నేటికి మరి 8 నెలలు అవుతున్నా కూడా ఆర్టీసీ కార్మికుల సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కరించడం లేదు. ముఖ్యంగా మరి 2013కు సంబంధించిన బాండ్ల డబ్బులు కానివ్వండి, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీలు, అలాగే ఇది ప్రభుత్వంలో విలీనం చేయడం, అలాగే మరి హైకోర్టు చెప్పినట్టు ఆర్టీసీలో ఎన్నికలు నిర్వహించడం, ఇట్లా ఈ సిసిఎస్ డబ్బులు కానివ్వండి, లేకపోతే ఇవన్నీ కూడా ఆర్టీసీ కాసిన సమస్య పక్షంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విఫలమైంది. మేము ఈ వేదిక నుంచి ఈరోజు జేఏసీ పరంగా ఒకటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఆర్టీసీ కార్మికులకు ఇచ్చిన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయండి. లేని పక్షంలో భవిష్యత్తులో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ నెల మరి 10వ తారీఖు అంటే నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 10వ తేదీన ఆర్టీసీ కార్మికులు డిమాండ్ డే అని ఏదైతే ఈ ఎన్నికల హామీలు ఇచ్చిందో ఆ డిమాండ్ డే ఉంది. అలాగే అక్టోబర్ 1వ తారీఖున కూడా ఈ ఆర్టీసీలో పనిచేసినటువంటి 96 డిపోల్లో పనిచేసిన 50,000 కార్మికులందరూ కలిసి కూడా సామూహిక నిరాదీక్ష ఒకరోజు ఇందిరా పార్క్ దగ్గర పెట్టి అనంతరం చేస్తున్నాం. అలాగే ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కి, అలాగే మరి మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి అందరికీ కూడా వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది జేఏసీ క్షేత్రంలో. ఇప్పటికైనా మరి ఈ ఆర్టీసీ యాజమాన్యం ఇటు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మేమేం గొంతమ్మ కోరికలు కోరకట్లేదు, మీరు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారము ఆర్టీసీని విలీనం చేసి ఇతర సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ, అలాగే దీంట్లో హైర్ బస్సు డ్రైవర్స్ కూడా ఉంటారు, వాళ్ళకు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, వాళ్ళకు కూడా ఈఎస్ఐ, పిఎఫ్ తదితర హక్కులు ఏవైతున్నాయో వీటిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చేయాలి. ఒకవేళ ఈ యొక్క అంటే ఆర్టీసీలో అంటే రిక్రూట్మెంట్ జరుగుతుంది, ఆ రిక్రూట్మెంట్ జరిగేటప్పుడు ఈ హైర్ బస్సు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, ఇతర సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళకు వేటేజ్ మార్క్స్ చేయాలని కూడా ఏఐటీసీ పరంగా, జేఏసీ పరంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో మరో తెలంగాణ ఉద్యమం కన్నా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.